హలో అందరికీ, welcome back to our channel pakkavillagecomedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అలా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీ అందరికీ చాలా థ్యాంక్స్ అండి, ఎందుకంటే మన వీడియోస్ని మమ్మల్ని మంచిగా ఆదరిస్తున్నారు. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ ముందుకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. వీడియో చూస్తురు కానీ లైకులు కొడతలేరు, గజ్జరాగా లైకులు కొట్టుర్రి. మీరు లైకులు కొడితేనే మన వీడియోస్ ముందుకు పోయి ఇంకా మీలాంటి వాళ్ళు చాలా మంది మన వీడియోస్ చూస్తారు.
అయితే ఈ రోజటి వీడియో ఏంటి అని అంటే, కోడలింటికి అవ్వగారు వస్తే అత్త రియాక్షన్ మామ రియాక్షన్ ఎట్లుంటాయి అనేదే ఈ వీడియో. మీకు నచ్చుతుందని అనుకుంటాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏమయ్యో మన పొలం ఎట్లుందయ్యా?
అంతా రోగం వచ్చినట్టు అయితాందే, దానికి ఇంత మందు చల్లాలే.
అవునయ్యా, అంటే కోపంగాని ఆడు అటుగానే ఉండబట్టే అన్ని పట్టుకపోయి సల్లిపిత్తేంది?
ఆడు మన మాట వినేటట్టు ఉన్నాడే. ఆడు మందలిత్తనే సప్పుడు చేయకుండా పోతాండు. ఇక గాడు మన మాట వింటాడా?
ఓ వదినే, మంచిగా ఉన్నారా? అయ్యా గిట్టనే పాడైనావు, ఇప్పుడే అత్తుర్రా? ఆ ఇప్పుడే అత్తనం వదిన, బాగా రోజులైతాంది బుజ్జవని చూడక, చూసిపోదామని అత్తానం. బుజ్జవకేం పుట్టింది, బర్రె లెక్క తింటాంది పంటాంది. అన్న అంత మంచిదే నానే, పానం మంచిగా ఉంటున్నాదే?
ఇక పానం ఒక్కసారి మంచిగా అవుతుందా అవ్వ? గవ్వే మోకాళ్ళ నొప్పులు, ఎన్ని మందులు వాడినా పోతలేవు.
ఓ పిల్ల, నువ్వు కాలేజీకి పోలేదా? ఇటు వచ్చినావు మరి?
మా అక్క రమ్మని ఊకే ఫోన్ చేస్తుంది, అందుకే ఇట్లా వచ్చిన.
పోర్రి పోర్రి, ఇంట్లోనే ఉన్నారు పోర్రి. ఈ లంగబొడ్డీలు ఎందుకు వచ్చినట్టయ్యా? మన బిడ్డకు ఒక్కసారన్నా ఫోన్ చేసి మాట్లాడదా లంగదు గాని దీని చెల్లెని రమ్మన్నది చూసినావా?
రమ్మనక పొంటియ్యే, మనకేంది పట్టు, వాళ్ళు అత్తేంది వాళ్ళు పోతేంది.
అక్క అక్క ఉన్నవాయే?
ఇప్పుడే అత్తురా నే అమ్మ, రార్రి కాళ్ళు కట్టుకోపోయిర్రే. కట్టుకోనే అత్తన్నం బిడ్డ. అల్లుడు ఎటు వేయండు? తిన్నవా? పిల్లలు బడికేర్రా? ఆ పోయిర్రే అమ్మ. ఉన్నదా ఏమా అత్తాడా?
ఉన్నదే అక్క, మమ్మల్ని అంతెట్లనో చూస్తుంది కదనే.
ఇక దానికి రోగం పుడుతుంది, మీరు వచ్చే వరకు దాని కండ్లన్నీ మండుతాయి గాని దాని సొమ్మంతా ఏదో మీకు పెట్టినట్టు చేస్తుంది అది. దానికి దాని గురించి మీకెంత గాని రార్రి ఇంట్లో పోదాం.
ఏంది బిడ్డ అంతా బక్క ఎక్కిపోతాను?
ఇక ఈ ఊడగమంతా కొద్దిగా ఉన్నదే అమ్మ. పొద్దుగా లేచి ఊడగమంతా వేసే వరకు నా పానం కొలిక్కి కత్తంది. ఓ బాగానే కట్టం దెంగిపోతాను. మీ అత్త బండకు బండనే ఉండే చేస్తే ఏమైతుంది అట్నే పొద్దుగా లేచి? ఆమె లేచి ఊరంతా తిరగచ్చి ఊరందరితో ముచ్చట పెట్టచ్చే వరకే ఆళ్ళైతుంది, ఇక పని చేస్తుందా? అట్లనా అమ్మలాడి? మరి ఏర్పడ్డాక నేను నీకెందుకు ఎత్తనే బద్మాషాడానా.
నన్నైతే మీ అత్త ఎందుకు వచ్చిర్రు అన్నట్టే చూస్తాందే.
ఏమన్నా ఆమె దగ్గరికి వచ్చినారే మీరు? అది గట్లనే చూస్తుంది, మన దగ్గరికి ఎవరు వచ్చినా ఊర్వదు అది. దాని ఇంటికి ఒక్కదాని బిడ్డ అత్త అయిపోయా.
ఏమో తీ బిడ్డ పోని, ఇంటే మళ్ళా పెద్దలొల్లి.
అట్లనా? మీ సంగతే తాగుర్రిగా. హలో, ఏమండి ఎక్కడున్నారు? సరే ఇగో మా అమ్మున్ను చెల్లొచ్చిర్రు, 1 కిలో అంత చికెనున్ను అర్ధ కిలో మటన్ తీసుకురా. ఎంతసేపు అవుతుంది? తొందర్రా మరి. సరే, 1 లీటర్ స్ప్రైట్ కూడాదే. ఓ ప్యాలాల బత్త కూడాదే. సరే.
ఏ ఎందుకు బిడ్డ గవన్నీ ఇప్పుడు?
ఆగరాదే అమ్మ, ఎప్పటికత్తున్నారే మా ఇంటికి మీరు? ఈ బొడ్డి నా బిడ్డ అత్తే ఒక్క ఛాయ కూడా పోయేది. దాని అవ్వును దాని చెల్లత్తే మటన్ తెమ్మంటాంది, చికెన్ తెమ్మంటాంది, స్ప్రైట్ తెమ్మంటాంది. అబ్బా గింత కన్నేరుతనం ఎందుకే? నా కొడుకు నా బిడ్డనేమో దూరం చేస్తాను, నీ చెల్లెను నీ అవ్వను నీ దగ్గర పెట్టుకుంటాను. గిట్లనా? ఆ దేవుడు అనేటోడు ఉంటే చూస్తాడే, నీకు ఖచ్చితంగా పాపం తలుగుతుంది.
ఆవు బిడ్డ, మీ అత్తను మామను కూడా పిలవకపోయినావు.
ఏ గాలెందుకే అమ్మ, అదేమన్నా దాని బిడ్డ వచ్చినప్పుడు వండుకున్నప్పుడు చేసినప్పుడు మాకు పెడతాందా అని మనం మేమెందుకు పెట్టాలే? నువ్వు సప్పుడేక తిను.
అయ్యో రమ్మంటే ఏమైతుంది? మా అంటే రెండు బుక్కలు తింటారు, బాగానే తింటారు వాళ్ళు. పిలుస్తారా పోరా చింటూ.
నువ్వు సప్పుడు చేయకుండా తింటనేమో తిను, లేకపోతే మీ అవ్వ దగ్గరికే పోయి తిను. ఇక్కడికి పిలిస్తే మాత్రం మంచిగా ఉంటుంది చెప్తానా నేను.
సరే సరే తీయగా, అంత నీదే నడుతుంది నడవని.
ఏమయ్యా చూసినవా అనయ్యా, దాని అవ్వచ్చిందని చికెన్ తెచ్చుకునే మటన్ తెచ్చుకునే వాళ్ళకు కడుపు నిండా పెట్టబట్టే కనీసం మన ఇద్దరం ఈడున్నామని అలా గుర్తున్నదా? ఒక బుక్క తిందు రారని కూడా పిలుస్తలేరు చూసినావా?
పిలువక పోంతియే తిననీయలేవు. ఆ మనకు బుద్ధి పుడితే మనం కూడా తెచ్చుకొని తిందాం. వాళ్ళతోటి మనకేంది, వాళ్ళు పెడతారని మనం ఎందుకు చూస్తాం చెప్పు. మనది మనం తెచ్చుకొని తిందాం.
దానికి తెలియకుండా దాని అవ్వదానికన్నా తెలియదా? అవ్వ మరేమి అత్తని విలువపోయే మరి ఏమంటదో అన్నట్టు అనద్దా అది? వాళ్ళ కండ్లు మండ, వాళ్ళకు ఎట్లా తినబుద్ధి అవుతుంది అయ్యా మన ఇద్దరిని నిడబెట్టుకొని? నానమ్మ ఒక్క పైస నాకు. నేనెందుకు ఇత్తరా పైస నీకు? మీ అమ్మమ్మ వచ్చింది కదా ముల్లెలు పట్టుకొని, మీ అమ్మమ్మ నడుక్కోపోయిత్తది. అయ్యో గంత కోపానికి రావట్టివేందే నానమ్మ. ఇక రారా నువ్వు ఒకసారి కదా. ఏంటిదే? మీ అమ్మమ్మ వచ్చింది కదరా, ఏం కూర తెచ్చుకున్నారు? మాదాయే చికెన్ మటన్ స్ప్రైట్ తెచ్చుకున్నాం మేము. మరి నాకింత తేలేదేమ్రా, మీరే తిన్నారా మొత్తం? మా నాన్న అన్నడే నానమ్మకు పిలుచుకురా పోరా అంటే మా అమ్మ అద్దు వాళ్ళకెందుకు పెట్టుడు అన్నది మా అమ్మ. మీ అవ్వ బాగానే పుణ్యాత్మురాల్తి. సరే తీ, నా దగ్గర పైసలు లేవు పో. చూసినవానయ్యా, గంతా కొద్దేశం ఉన్నది ఆడదానికి. అబ్బా అబ్బా అది ఇప్పుడే గిట్టున్నది, తర్వాత మనల్నిగా అంటదానయ్యా. దాని అవ్వగారత్తనేమో అన్ని తెప్పించి పెట్టబట్టే మనకు ఇంత అంతనన్నా వేయకపాయే. మన బిడ్డ అత్తే కూడా ఇంత మంచి నీళ్ళు కూడా ఇయ్యది దాని పాపాత్మురాలు.
పెట్టకపోని తీయే దాని కండ్లు మండ. అది పెడితేనే ఇక మనం తింటానమా? ఏదో మన బిడ్డ మనం ఉన్న రోజులు వస్తుంది పోతుంది, కానీ గాళ్ళతోటి మనకేంది?
తిన్నరా వదిన? ఈడ కూసున్నారు, చెట్టు కింద చల్లగా ఉందని కూసున్నారా?
మా తిన్నాం, ఇక తినకపోతే ఉపవాసం ఉంటామా ఏంది?
ఏ ఉపవాసం ఎందుకుంటారు గాని, ఏం కూర వండిర్రు మరి?
పప్పు వేసినింత. మాకు చికెన్ దొరుకుతాయా, మటన్లు దొరుకుతాయా? ఏదో ఇంత పప్పు వేసుకున్నాం, తిన్నాం.
ఈమె ఎందుకు ఇట్లా మాట్లాడుతాంది? మేము తిన్నామనే గాని.
నీ కొడుకు ఏం పని చేస్తాండు మరి?
ఏ ఇప్పుడు ఇక పొలం పని చూసుకుంటాండు. ఇక ఏదన్నా జాబు చూసుకుంటాడట, ఎగ్జామ్లు రాస్తాండు గాని ఒక్కటచ్చి పాడైతలేవు.
లగ్గం చేయకపోయారు మరి, కోడలు అత్తే తెలుస్తుంది ఎవరికైనా గాని.
చూస్తాన్నాం వదిన, ఏడా దొరుకుతలేరు.
అప్పుడు నీ బిడ్డకు ఎరకైతది, నీ కొడుకు పెళ్ళి అయితే అప్పుడు నీ బిడ్డ నీ ఇంటికి అత్తే నీ కోడలు నీ బిడ్డను ఎట్లా చూస్తుందో అప్పుడు తెలుస్తుంది. ఆ గిదేనా అవ్వ పద్ధతి? నా బిడ్డ అత్తనైతే గింత ఓర్వది, మాట్లాడది నా బిడ్డతోటి.
అవునా? ఏం రోగం మరి దీనికి? మంచిగా మాట్లాడాలి, మంచిగా కలిసి ఉండాలి గాని.
నువ్వు చెప్పవా అవ్వ జర మీ బిడ్డకు అందరితోని మంచిగా కలిసి మెలిసి ఉండాలని? ఆ మేము అన్ని మంచి ఇచ్చినాం, అంత ఆస్తి ఇచ్చేసినాం. ఎవరిది పేరు మీద వాళ్ళకి వేసేస్తే మమ్మల్ని కనీసం మాకు గిట్ల మంచి నీళ్ళు కూడా ఇత్తలేరు ఇప్పుడే. తర్వాత మాకేమిత్తరవ్వా? ఆ నా బిడ్డ అత్త కూడా నీ బిడ్డ బుక్కడు బువ్వెయ్యది.
ఇప్పుడు చెప్తే ఇదే కాలం పిల్లలేనా ఏ అన్న? నేను చెప్తే ఇంటాదే, నన్నే గద్రాయించి పెడుతుంది.
ఏమో తీయదినే, ఏదో మాకు బాధ అనిపించి నీతోటి అన్నం గాని మళ్ళా దాంతో అనేవు, మళ్ళా లొల్లి పెట్టి పాడైతది.
ఏ ఏమనగాని నేనెందుకంట?
అమ్మా, ఓ అమ్మా, ఏం చేస్తానా బిడ్డ?
ఏ ఏం లేదు బిడ్డ, మీ అత్తతోటి మాట్లాడుతానా.
సరే గాని గటు బజార్ పోయొద్దందా, ఇయ్యల్లా అంగడి చెల్లె పోదామని అంటాంది, ఏమో కొనుక్కుంటదట, పోయొద్దందా.
నేను పైసలు తేలేదు బిడ్డ, ఏం కొనుక్కొని పాడైతుందట అది.
నా దగ్గరున్న ఇత్తరాయే, మళ్ళా నువ్వు నాకు ఇచ్చేవు గాని.
సరే పా మరి.
చూసినవా అనయ్య కథ?
ఏ ఆళ్ళెడబోతే మనకేందే, నువ్వు ఊకే వాళ్ళ గురించి ఆలోచించి రంది పెట్టుకుంటావు. పీకంతి.
ఈ సీరియల్ ఇంకెప్పుడు అయిపోతుందయ్యా? రోజు రోజుకు సాగదీసి పాడైతారు.
ఇక సీరియల్ అంటేనే సాగదీసుడు కదనే. అయ్యో అయ్యో, అడ్డాన్ని కొడతాడు ఏంది? అవు వెనక నుండి వస్తాడు, ఇది చూస్తలేదు.
అవునయ్యా, ఆడు కత్తి పట్టుకుని వస్తాండు, ఈ బొడ్డి చూస్తలేదు కదా. ఓ బొడ్డి, వాడు నిన్ను చంపుతాడు కావచ్చు, చూడే చూడే, అడిజ చూడే. అయ్యో ఇదేందయ్యా గమ్మతి, ఆడు కత్తి పట్టుకొని వచ్చింది కోడిని కోస్తానుక. ఓ అక్క, నేను దాన్నే కొడతాడని కానీ నేను అనుకుంటే. అవునయ్యా, ఈ బొడ్డీలు మొన్నచ్చిర్రు, ఇంకా పోతలేరు. ఆ ఏం చేస్తారు నుండి అంత నా కొడుకుదంతా తిని పోతానే వచ్చిర్రు కానీ ఇల్లు.
నిజమేనే, ఏమో ఇంకా పోతలేరు కదా.
ఇక కుక్క మీద నక్క మీద పెట్టి తిడితేనే నడతారు, లేకపోతే ఇంకా 10 రోజులైనా ఉండేటట్టే ఉన్నారు.
గంతేనే నర్సి, నువ్వు తిట్టు ఏం కాదు, నేను చూసుకుంటే. అదేమన్నా రేషన్ కత్తే కోడలిది, దాని సంగతి చెప్తా.
అయితే మల్లిగాడు గంతగనం కొట్టిండా అనే అమ్మ దాన్ని?
అవును బిడ్డ, ఊరంతా ఊరికిర్రు, ఆగబట్టిన వాడు ఆవిడే లేడు.
ఛ, ఛ, ఈ పిల్లి పాడుగాని ఈ పిల్లి గత్తరచ్చిపోను. ఆ, నా ఇంటికే వత్తాంది, ఇక పోవత్తలే రాయ నీకు నీ దీనాలుగాను. ఉన్నదంతా తింటాంది పోతాంది. ఛ, ఛ, ఛ.
దానికి బొత్త నిండద్దానే, బొత్త నిండేదాకా ఉంటది, తిని పోతది. ఏం కొడతానవు? కొట్టినా కూడా అది పోదు.
అవు బిడ్డ, ఇల్లు ఎవరు అంటారు? నన్నే అంటారే ఏంది? దాని కళ్ళు మండుతానే మీరు వచ్చినప్పటిసింది. ఇక లొల్లి ఎట్లా పెట్టుకోవాలని అది ఇప్పుడు పిల్లి మీద పెట్టి తిడుతాంది. కానీ అది తిట్టని ఇంకా ఏం చేస్తుందో చూస్తా నేను కూడా. గా ఇంటెనక పందులు తిరుగుతున్నాయి అయ్యా, మొత్తం పొక్కలు తవ్వుతాన్నాయి. అవి పొక్కలు తోడటానికి వస్తాన్నాయి. ఆ జరాగ వీటిని కొట్టపోరాదు, ముద్దలింగం కూర్చున్నట్టు కూర్చున్నావు.
అవి నేను కొడితే పోతాయే, వాటికి ఉండాలి బుద్ధి రావద్దని.
అరే, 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 ఈ కాకులు పాడుగాను, ఈ కాకులకు గత్తరచ్చిపోడు, ఇవి దీలాలు గాను ఎప్పుడు మా మీదనే పడేస్తాన్నాయి. ఛో, ఛో, ఛో. చూసినవానయ్యా, అది మనము గిట్ల తిడతానామని అది కాకుల మీద పెట్టి అంటాంది. పందులకు మూర ఎట్లత్తాందయ్యా, బర్రె లెక్క బలుతాన్నాయి ఒక్కొక్కటి. నీ అక్క దున్నపోతున్నట్టే ఉన్నాయి, బర్రె లెక్క తింటాన్నాయి, బోర్తాన్నాయి. అవిటికి ఏమన్నా పనా పాట? పుణ్యానికి వచ్చినాయి తినడానికి. అరే, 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 ఈ కాకులు పాడుగాను మీదనే ఒరుతాన్నాయి కదా, మీదనే మొత్తుకుంటాన్నాయి కదా. నీ అక్క నాకు కిక్కే లేసానంటే కత్తి అందుకొని పొడతా మళ్ళా. సో నడుర్రి నుండి మళ్ళా ఇడికెళ్ళి వచ్చేరు. ఊకుండరాదే బుజ్జ, వాళ్ళు తిడుతుర్రా నువ్వు తిడితే నడుతాదే. పీకంతి వాళ్ళ పాపం వాళ్ళకే గాని ఇక మేము పోతాం ఇయ్యాల. నువ్వు వాళ్ళకు భయపడి పోతా అంటున్నావా ఏం? ఆ, దానికి ఇంకా హెచ్చరికమైతుంది, నేను తిట్టుడుతోనే వీకిర్రు అని దానికి సంబరం అవుతుంది. మీరు ఇంకా 2 రోజుల దాకా పోయేది లేదు, ఆగుర్రి. ఆగో, గా కుక్క చూడయ్యా, కుక్క పాడుగాను అది నిక్కి నిక్కి చూస్తాంది, ఇంకేమో ఉన్నది బెల్లం గడ్డ ఈడ తింటా అని. ఇక దానికి పోవత్తలేదు అస్సలే, నుండి కదులుతనే లేదు కుక్క పాడుగాను. అరే, నీ కుక్క మన్నువాడా, మా గండన్నే దాపరమేర్రేమే మీరు? ఆ?
ఇయాల రేపు మనుషుల కంటే కుక్కలకే విశ్వాసం ఉన్నదే.
అవునయ్యా, నిజంగా మనుషులు ఒకళ్ళనో తీరు చూస్తారు, వాళ్ళను ఒక తీరు చూసుకుంటారు. ఈ మనుషులే ఘోరం పాడేర్రు, ఇంకా మనుషుల కంటే జంతువులే నయం. అది రేషానికి రావాలని ఎన్నెన్ని మాటలు అంటాంది చూసినావా అమ్మ? ఏమన్నా అనుకోని బిడ్డ, ఎవరన్నా చూస్తే ఆగో అవ్వ ఉన్ను చెల్లొచ్చినాక కోడలు మంచిగా అరుచుకుంటుందని అత్త ఓర్వక లొల్లి పెట్టింది కోడలతోటి, కోడలున్ను అత్త లొల్లి పెట్టుకున్నారు అని మాకు పేరు వత్తది బిడ్డ, మేము వచ్చి లొల్లి పెట్టించినట్టు అవుతుంది. సప్పుడేక మనం ఇంట్లో పోదాంపా, మేము పోయేదాకా ఓపిక పట్టు, మేము పోయినాక ఏదన్నా అంటే చూసుకుందురు కానీ పా ఇంట్లో పోదాంపా. థు, ఈ కాకులు పాడుగాని ఈ కాకులు ఎప్పుడు చచ్చి పాడైతాయో. థు. దొంగ బొడ్డి మనల్ని అంటాంది చూసినావా అనయ్యా?
అనుకోని తీయే నర్సి, నువ్వు అన్న మాటలు వాళ్ళకు మంచిగా తలిగినాయి కానీ అందుకే దెబ్బకే లేచి పీకిర్రు.
చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
మీతో ఒక విషయం చెప్పాలండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఈ వీడియో చేయండి, ఆ వీడియో చేయండి అని కింద కామెంట్ చేస్తున్నారు. సో ప్లీజ్, మేము ఖచ్చితంగా చేస్తాము, కానీ కొంచెం టైం పడుతుంది. అలా అని మీరు కోపానికి రాకండి. మెల్లమెల్లగా రోజు ఒక్కటే వీడియో చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మాకు బిజీ టైం, మా పని చూసుకోవాలి కదా. మీరు అడిగినవి మేము చేస్తలేమని కోపానికి రాకండి. మీరు అడిగినవి ఖచ్చితంగా మేము చేస్తాము, కానీ కొంచెం టైం పడుతుంది అంతే. వెయిట్ చేయండి, కోపానికి అస్సలు రాకండి. మీరు కోపానికి వస్తే మాకు మంచిగా అనిపించదండి, ఎందుకంటే మీరు చేయబట్టే మేము ఇంత మంచిగా వీడియోస్ తీస్తున్నాము. మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా ఉండాలి. మేము మీకోసం ఖచ్చితంగా మంచి వీడియోస్ తీసుకొస్తాము.
మేము అనుకున్న వీడియోస్ వేరే అండి, కానీ మా ఈ పక్కన పెట్టి సబ్స్క్రైబర్స్ అడిగిన వీడియోస్ చేస్తున్నాము మేము. సో కొంచెం జర వెయిట్ చేయండి, మంచిగా మీరు అడిగినట్టు మేము చేస్తాము, కానీ టైం పడుతుంది, ఓకేనా? ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. Thank you for watching our video. Like చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్, షేర్, కామెంట్ అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.